హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేద్దాం. చేసిన తర్వాత పెన్నం వేడైన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అయితే ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఒక టెన్ మినిట్స్ దాకా బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. టెన్ మినిట్స్ తర్వాత ఇలా ప్లేట్ తీసేసుకొని చూద్దాము. చూడండి ఎంత బాగా మగ్గాయో. ఇలా బాగా మగ్గాలండి. మనం ఇవి మగ్గించేటప్పుడు స్టవ్ అనేది మీడియం సైజులో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. మీడియం సైజులో పెట్టుకొని, లేకపోతే సిమ్లో అయినా పెట్టుకొని ఇలా మగ్గించుకోవాలి టెన్ మినిట్స్ దాకా. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసేసుకుందాము. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవి ఇలా బాగా వేడి వేగిన తర్వాత ఇది చూడండి, నేను కొబ్బరి అండ్ రాక్ సాల్ట్, కారం పొడి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని కొంచెం బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగా వీటిని ఒక టూ మినిట్స్ దాకా మగ్గనిద్దాం. అంతే అండి, క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో.
బాగున్నావా?